ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. అగ్నిధ్రుడి జ్యేష్ఠ కుమారుడు నాభి పుత్ర సంతానం కోసం యజ్ఞానుసారంగా భగవంతుని ఆరాధిస్తాడు. శ్రీహరి భగవానుడు ప్రసన్నుడై ప్రత్యక్షమవుతాడు. నాభి శ్రీహరిని స్తుతించి తరువాత ఆయనతో సమానమైన పుత్రుడును ప్రసాదించమని కోరుకుంటాడు. నాతో సమానుడైన వాడు నేనే కదా, నేనే స్వయంగా నీ ఇంట నా అంశతో అవతారం దాలుస్తాను అని వరం ఇస్తాడు శ్రీహరి. తరువాత శ్రీహరి వృషభదేవుడిగా నాభికి పుత్రుడుగా పుట్టి తపస్సులకు ఋషులకు ఉపదేశం చేస్తాడు. ఈ అవతారం వృషభదేవుని అవతారంగా ప్రసిద్ధి చెందింది. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 4వ అధ్యాయం, నాభిపుత్రుడు వృషభదేవుడి రాజ్య పరిపాలన. శ్రీ శుకదేవుడు పరీక్షిత్తుకి చెప్తున్నాడు. జన్మించడంతో ఆ నాభిరాజు పుత్రుడిలో భగవంతుడి లక్షణాలు అనగా కుడి చేతిలో శంఖచక్రాలు, కాలిపై వజ్రము మొదలగు చిహ్నాలు ప్రస్ఫుటంగా కనిపించాయి. ఆ బాలుడి ప్రతాపం దినదినం అభివృద్ధి చెందింది. అటువంటి వృషభదేవుడు పృథ్వీని పరిపాలించాలని ప్రజలందరూ, దేవతలు, మంత్రులు అందరూ కోరుకోసాగారు. అంటే అందరూ ఈయనే మహారాజు కావాలి అని ఆశించారు. తండ్రి నాభి ఆ పుత్రుడి పేరు వృషభుడు అని పెట్టాడు. ఒకసారి దేవరాజు ఇంద్రుడు ఆ వృషభుడి ఉన్నతి చూసి ఈర్ష్యతో అతని రాజ్యంలో వర్షం కురిపించలేదు. అది కనిపెట్టి వృషభదేవుడు ఆత్మయోగమాయతో తన రాజ్యంలో ఘోరమైన వర్షాలు కురిపించాడు. నాభిరాజు తన మనస్సుకి అనుకూలమైన పుత్రుడు కలిగినందుకు చాలా ఆనందంగా ఉండేవాడు. అతనిని వత్స అని, కుమార అని సంబోధిస్తూ పిత్రోచిత వాత్సల్యాన్ని వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు.
అందరూ ప్రజలు, మంత్రులు, బ్రాహ్మణులు మొదలైన వారు తన పుత్రుడిపైన అత్యంత స్నేహాన్ని ప్రదర్శిస్తున్నారని తెలిసి నాభిరాజు వంశమర్యాదని పాటిస్తూ వృషభదేవుడికి రాజ్యాభిషేకం చేసి అతనిని బ్రాహ్మణులకు అప్పచెప్పి తను పత్ని సమేతంగా బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. అక్కడ నిర్మలంగాను తీవ్ర తప ప్రభావంతోనూ ఏకాగ్ర చిత్తంలో భగవంతుడిని ఉపాసిస్తూ యోగ సమాధి ద్వారా జీవన్ముక్తుడయ్యాడు. ఓ పరీక్షిత్ మహారాజా, వృషభదేవుడు విద్యని సముపార్జించడం కోసం కొన్ని రోజులు గురుకుల వాసం చేశాడు. ఆ తరువాత గురువుల అనుమతితో తన ఇంటికి తిరిగి వచ్చాడు. గృహస్థాశ్రమ ధర్మాలని పాటిస్తూ శృతి స్మృతి రూపాలైన రెండు రకాల కర్మల విధులను అనుష్ఠానం చేయసాగాడు. ఇంద్రుడు ఇచ్చిన జయంతి అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె యందు తనతో సమానమైన లక్షణాలు గల 100 మంది పుత్రులను కన్నాడు. వారిలో అందరిలోనూ పెద్దవాడైన భరతుడు పరమయోగి మరియు ఉత్తమ గుణాలు కలవాడు అయ్యాడు. అతని పేరుగా ఈ ప్రదేశానికి భరతఖండం అనే పేరు సార్థకమయ్యింది. మిగతా 99 మంది పుత్రులలో కుశావర్తుడు, ఇలావర్తుడు, బ్రహ్మవర్తుడు, మలయకేతుడు, భద్రసేనుడు, ఇంద్రభృగుడు, విదర్భుడు మరియు కీకటుడు అనే 9 మంది మిగతా 90 మంది పుత్రుల కన్నా పెద్దవారు. వారిలో చిన్నవారైన కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, అవిర్హోత్రుడు, ద్రుమిలుడు, చమసుడు, కరభాజనుడు అనే 9 మంది భగవద్ధర్మపరాయణులై పరమ వైష్ణవులయ్యారు. వీరి సుందర చరిత్ర వసుదేవ నారద సంవాదం ద్వారా 11వ స్కంధంలో వర్ణించబడుతుంది. తరువాత చిన్నవారైన 81 మంది పుత్రులు తండ్రి ఆజ్ఞను పాలించేవారు, అతిశయించిన వినయం కలవారు, వేదాలలోనూ యజ్ఞకర్మల్లోనూ నిష్ణాతులై బ్రాహ్మణులయ్యారు. వృషభదేవుడు సాక్షాత్తు ఈశ్వర అవతారం అయినా కానీ యథారాజా తథా ప్రజ అనే సిద్ధాంతాన్ని నిరూపించడం కోసం శ్రేష్టమైన తన ఆచరణతో ప్రజలు నీతి తప్పకుండా కాపాడేవాడు. రాజు యొక్క శ్రేష్ఠ ఆచరణాన్ని ప్రజలు కూడా అనుకరించారు. ఈ విధంగా వృషభదేవుడు నీచ ఉచ్చ స్వభావం లేకుండా ప్రజలందరినీ సమాన భావంతో చూస్తూ ధర్మాన్ని నిర్వర్తించాడు. ఒక సమయంలో వృషభదేవుడు సంచరిస్తూ బ్రహ్మవర్త దేశం వెళ్ళాడు. అక్కడ బ్రహ్మర్షుల సభకు వెళ్ళి తన పుత్రులకు ఉపదేశం ఇవ్వసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 4వ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమస్కంధంలోని 5వ అధ్యాయం పుత్రులకి వృషభదేవుడు ఉపదేశించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.